మీ సమస్యలు ఏంటి చెప్పండి. మీ సమస్యలకు పరిష్కారం ఏంటో తెలుసా? మీ సమస్యలు మీరు చెప్పినప్పుడు చెప్తాను. ఆశ ఉందా, వ్యామోహం ఉందా తెలుసుకోవాలి మీరు. ఆశ ఉంది. ఆశ అంటే ఏంటి? ప్రతి దాని మీద ఆశపడ్డ తర్వాత మనిషికి కోరిక పుడుతుంది. ఆశ పుట్టిన తర్వాత కోరిక పుడుతుంది. నేను ముగిస్తున్నాను, జా జాగ్రత్తగానండి. కోరిక పుట్టిన తర్వాత మనిషికి అది కావాలనిపిస్తుంది. కోరిక అంటే ఏంటి? అది కావాలంటే కదా. అదే అదే స్త్రీ వ్యామోహం కానీ, డబ్బు వ్యామోహం కానీ, మందు వ్యామోహం కానీ, లేకుంటే పక్కనోడు బాగుపడుతుంటే ఎప్పుడు ఛాన్స్ దొరికిద్దా వాడితో గొడవ పెట్టుకోవాలనేటటువంటి వ్యామోహం కొంతమంది కూడా దౌర్భాగ్యమైన వ్యామోహం అది. అర్థమవుతుందా? అగ్ని లాంటిదంట కోపం. అర్థమవుతుందా? అగ్ని ఎలాగైతే భస్మం చేస్తుందో మంచి వాతావరణాన్ని మొత్తం నాశనం చేస్తుంది కోపం. బంధాలని భస్మం చేస్తుంది కోపం. కాబట్టి ఈ ఏదైతే ఆశలు ఉన్నాయో, ఆ కావాలనే కోరిక కలిగిందో, ఆ కోరిక అది తీరకపోతే కోపంగా మారుతుంది. అర్థమవుతుందా? దాన్ని నువ్వు కోరిక కలిగినప్పుడే అది మంచిదా చెడ్డదా, అది కోరుకోవచ్చా కోరుకోకూడదా విచక్షణ చేస్తే, ఖురాన్ చెప్తుంది, తన ఆత్మని శుద్ధి చేసుకున్నవాడు రోజు శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాం. ఏంటండి చెప్పండి, శరీరాన్ని ఎలా శుద్ధి చేసుకుంటున్నారు? సబ్బెట్టి స్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేసుకున్నాం. శరీరానికి నా శుద్ధి హృదయానికి లేదా? గుండెకి లేదా? గుండెని శుద్ధి చేసుకోవడం ఏంటి? ఇప్పుడు కోసి బయటికి తీసి సబ్బెట్టి కడిగి లోపల పెట్టమంటారా ఏంటి అని అంటారా ఏంటి? <laughs> అది కాదు. దాంట్లో ఉన్న చెడుని నీ అంతరాత్మ ద్వారా, నీ యొక్క జ్ఞానం ద్వారా, నీ విచక్షణ ద్వారా ఇది రాంగ్, అర్థమవుతుందా? దీన్ని తీసేయాలి అని నీ గుండెలో ఉండాలి. ఇది రైట్, ఇది చేయాలి అని నీ గుండెలో ఉండాలి. దాన్నే విచక్షణ చేయటం అంటారు. ఇలా విచక్షణ చేసినప్పుడు అల్లా మీకు తోడుగా ఉంటాడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే మూడు సార్లు హెచ్చరించ హెచ్చరించిద్దంట, ఇరవై రోజులు నువ్వు ఏదైతే చెడు పని కా కంటిన్యూషన్ చేసావో, చెడు పని ఇరవై రోజులు కంటిన్యూషన్ చేసావనుకో, ఇరవై ఒకటో రోజు నుంచి అది నీకు చెడు అనిపించదట, దౌర్భాగ్యం. అర్థమవుతుందా? ఇరవై రోజులు నువ్వు కంటిన్యూషన్ చెడు పని చేసావు, ఇరవై ఒకటో రోజు నుంచి అది నీకు చెడు అనిపించదంట. చచ్చిపోద్ది, అంతరాత్మ ఆపేస్తుంది. వీడిని మనం ఎన్నిసార్లు హెచ్చరించినా వీడు వేస్ట్, వీడు బొడ్డు, వీడు బైరాగి, వీడు దౌర్భాగ్యుడు, వీడు దుర్మార్గుడు, వీడు వీడు రాక్షసుడు, వీడు మారడు అని చెప్పి అంతరాత్మ చచ్చిపోద్దట. అంతరాత్మ ఎవరికైతే చచ్చిపోయిద్దో వాళ్ళు పరమ రాక్షసులు. జీవం చచ్చిపోయి ఓన్లీ శరీరం బతికున్నటువంటి శరీరం జీవ శవం లాంటి వాళ్ళు. వాడి వల్ల వాడికి ఉపయోగం లేదు, వాడి వల్ల భార్యకి ఉపయోగం లేదు, వాడి వల్ల కుటుంబానికి ఉపయోగం లేదు, తల్లిదండ్రులకు ఉపయోగం లేదు. ఇలాంటి బొడ్డుని బైరాగిని ఎందుకు అన్నోరా, చిన్నప్పుడే ఎందుకు వడ్లగింజేసి ఎందుకు చంపలేదురా అని చెప్పి తల్లిదండ్రులు శాపనార్థాలు పెడుతుంటారు. అర్థమవుతుందా? అదే భార్య చేసుకున్న భార్య అంటుంది, నా గొంతు గోసారి ఇల్లు నా తల్లిదండ్రులు ఈ దుర్మార్గుడికి ఇచ్చే ఈయన్ని ఏమి కలిపి చంపితే బాగా, లేకుంటే శిక్ష, లేకపోతే కేసు అయిద్ది. అర్థమవుతుందా? కేసు వద్దనే కేసు అయిద్దనే భయం లేకపోతే ఎంతమంది భర్తల్ని ఎంతమంది అన్యాయంగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ చంపి పారనుకే వాళ్ళు ఉన్నారు. అంత మంచి భర్తలు ఉన్నారు ఇప్పుడు పాపం. అర్థమవుతుందా? కోపం అనేది ఎట్లుందంటే నీ అంతరాత్మలో నీ మంచి అనేది నీ గుండెలో చచ్చిపోయినప్పుడు, నీ గుండెని శుద్ధి చేసుకున్నప్పుడు అంత భయంకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈ భగవద్గీత కూడా ఇదే స్టేట్మెంట్ ఇస్తుంది. నిన్ను నువ్వు శుద్ధి, నీ ఏదైతే పంచేంద్రియాలు ఉన్నాయో మనసుందో నువ్వు శుద్ధి చేసుకొని మంచిగా వాడితే అవి నీకు మిత్రులు, సహకరిస్తాయి. కళ్ళు నీవి కావు. ఇక్కడ దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే నా కళ్ళు నా ఇష్టం, నా నోరు నా ఇష్టం, నా కాళ్ళు నా ఇష్టం, నా చేతులు నా ఇష్టం అని మనం అనుకోవటమే అతి పెద్ద దౌర్భాగ్యం. కళ్ళు దేవుడిచ్చాడు, చేతులు దేవుడిచ్చాడు, కాళ్ళు దేవుడిచ్చాడు. కాబట్టి ఇవి దేవుడి కాబట్టి దేవుడు చెప్తున్నాడు, లోపల ఒక అంతరాత్మను పెట్టి రైట్ పుణ్యదారి అనే ఒక వెలుగుదారిని పెట్టాను. ఆ దారిని నువ్వు నడిచినప్పుడు ఇవన్నీ నీకు సహకరిస్తాయి. నువ్వు ఎక్కడున్నా శుభమే. మంచి దారిలో నడిచినప్పుడు ఇలా రెండు చేతులు ఎత్తగానే నీ శరీరాన్ని నువ్వు ఎప్పుడైతే, నీ గుండెని ఎప్పుడైతే శరీరంతో పాటు శుద్ధి చేసుకున్నావో, నువ్వు చేతులు ఎత్తి అడిగితే నీ సమస్యని ఆగమేఘాల మీద తీరుస్తూ అంటున్నాడు అల్లా తఆలా. అర్థమవుతుంది? శుద్ధి చేసుకోకుండా అడిగితే తీరుస్తాడా? తీరుస్తాడా? శుద్ధి చేసుకొని అడగాలి. వాళ్ళు మాత్రమే బుద్ధిమంతులు. ఎంత చెప్పినా ఎన్నోళ్ళు బుద్ధిహీనులు. ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను, జాగ్రత్తగానండి. కోరికల్ని కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఆశని అద్దులో పెట్టుకోవాలి. వ్యామోహం అనేది అది న్యాయమైందా అన్యాయమైందని పరిశీలన చేయాలి. ఇదే అంతరాత్మ శుద్ధి చేసుకోవటం అంటే. నువ్వు ఇంట్లో ఉంటే భార్య సంతోషపడాలి, నా భర్త ఇంకొక రెండు గంటలు నాతో ఇక్కడ ఇంట్లో ఉంటే బాగు. అర్థమవుతుందా? వీడి దుర్మార్గుడు, వీడు ఎప్పుడు బయటికి పోతారా, వీడి మొహం పాడు కానీ వీడి మొహం సంతకు దోల, లేస్తే గొడవే పెట్టుకుంటాడు అని ఆ భార్య శాపనార్థాలు పెడుతుందంటే ఆ ఇంట్లో శుభం ఉంటుందా? ఆ భర్త వచ్చి ఇంట్లో ఉంటే ఆమె గొడవ పెడుతుందనుకో, ఒరి దీని మొహం పాడుగాను ఇంట్లో ఉందామంటే ఇంట్లో కంటే నాకు బయటే మనశ్శాంతి ఉంది, ఈ గొడవ ఏంది, లేస్తే ఇంటికొత్తే సోది పెట్టిద్ది, ఇంటికొత్తే గొడవ పెట్టిద్ది, ఇంటికొత్తే ఏదో ఒక ఏదో ఒకటి అడగటం, ఆమె ఆమె అది కొన్నది, నెక్లెస్ కొన్నది, ఏమో ఇది కొన్నది, చీర కొన్నది, ఆమె ఈ పక్కింటి ఆమె అది కొన్నది, ఇది కొన్నది, నాకేం కొంటావు, నిన్ను చేసు నిన్ను చేసుకున్న కాడి నుంచి నాకు సుఖం లేదు. ఇంటికి వచ్చేసరికి ఈ రంది పెడితే భర్తకి ఏమనిపిస్తుంది? ఎప్పుడు ఇంట్లోంచి బయటికి పోవాలి? ఆ ఇంట్లో శుభం ఉంటుందా? ఆ ఇంట్లో శుభం ఉంటుందా? ఆ ఇంట్లో శుభం ఉండదు. శుభం ఇప్పుడు అల్లా పెట్టిన శుభం మీరు ఎలా కొట్టుకున్నారా, అల్లా ఎలా కొట్టాడా?
మనమే మన చేతులతోనే. ఎందుకు శరీరాన్ని అయితే శుద్ధి చేసుకున్నాం? ఎందుకంటే ముఖం అందంగా లేకపోతే బయట చూసిన అరే ఇక కంటిలో పూసి మొత్తం జిడ్డు జిడ్డు ఏం పుట్టిందిరా నీకు, స్నానం చేస్తారని బయట వాళ్ళు తిడతారేమోనని భయం, దగ్గర కూడా కూర్చోరేమో భయం. ముఖం శుద్ధికి లేకపోతేనే బయట వాళ్ళు తిడతారు, మరి హృదయ శుద్ధి లేకపోతే మనం వెళ్ళగానైనా వెళ్ళాకైనా తిడతారు, వీడు దుర్మార్గుడు రాయుడు, వీడితో మాట్లాడకూడదు, వాడి సావాసం పట్టమాకరా అని చెప్పి చెప్తూనే ఉంటారు. ఇంటికి వస్తుంటే కూడా ఇంట్లో రానియరు, ఈ వాడితో ఏ చికాకులు వస్తాయని. సమస్య ఎక్కడుంది చెప్పండి ఇప్పుడు? మన ఒంట్లో మన ఆలోచనలను బట్టే ఉంటుంది. మరి హృదయాన్ని శుద్ధి చేసుకున్నామా? మీ కోరికలు ఎలాంటి కోరికలు తీరుతాయో తెలుసా? మీ మీ ఆశలు ఏమున్నాయో, మీ కోరికలు ఏమున్నాయో చెప్పండి, నేను లిస్ట్ రాసుకుంటాను ఇన్షాల్లా. అర్థమవుతుందా? మీరు కరెక్ట్గా ఉండండి. ఆరు నెలల్లో మీరు కోరుకుంది గట్టా మీ కోరిక తీరకపోతే మీరు ఏది చెప్తా తింటా నేను. అంత అనంత కరుణామయుడు ఉత్తగా చెప్పాడా? డెబ్బై తల్లులు కాదు ఆయన, తొంభై తొమ్మిది తల్లుల కంటే కూడా ఎక్కువ ప్రేమ గలవాడు. డెబ్బై తల్లుల కంటే ఎక్కువ ప్రేమ గలవాడని కొన్ని హదీసు ఉంది, అది జైఫ్ అంటున్నారు, నాకు తెలియదు అది జైఫా సయ్య అనేది. ఇక్కడ అల్లాకి ఆ దైవానికి ఉన్న ప్రేమలో నుంచి, ఆ దైవానికి ఉన్న అక్కడ స్వర్గంలో ఏర్పాటు చేసిన వరాలు, అనుగ్రహాలు, ఆనందంలో నుంచి వన్ పర్సెంట్ భూమి మీద ఇచ్చాడట. అంటే తొంభై తొమ్మిది పర్సెంట్ దాపెట్టబడి ఉంది. ఇది నమ్మకం ఉంచాలి. ఎవడు నమ్ముతురా అని మీరు అనొచ్చు, ఒక్క మాటతో అనొచ్చు. నీ కంట్లో నరాన్ని అడుగు, నీ గుండెలో నరాన్ని అడుగు, నీ మెదడులో నరాన్ని అడుగు. ఆ నరాలను సృష్టించి ఆ నరాల్లో రక్త ప్రసరణ జరిపిస్తున్న మహాశక్తిమంతుడి యొక్క ఆజ్ఞ అది, మాట అది. అది నువ్వు నమ్మినప్పుడు నీ కంట్లో నరం తేడా వస్తే చూపు కాని రాదు, నీ మెదడులో నరం తేడా వస్తే నీ బ్రెయిన్ పనిచేయదు, నీ గుండెలో నరం తేడా వస్తే నువ్వు కుప్పగూలిపోతావు. అలాంటి మూడు భయంకరమైన అతి అద్భుతమైనటువంటి మానవ శరీరాల సాక్షిగా, శరీరాలని సృష్టించిన వాడి సాక్షిగా, ఆ శరీరాల్లో ప్రవహింపజేసే ఆ రక్తం, ప్రవహిస్తున్న రక్తం సాక్షిగా మీరు గుండె మీద చేసుకొని చూడండి, మీ కళ్ళు తడిమి చూసుకోండి, కళ్ళు మీవి కావు. గుండె మీద చేసుకొని చెప్పండి, గుండె మీది కాదు. మీ మెదడు మీద చేసుకొని చెప్పండి, ఒక మహాశక్తిమంతుడు మిమ్మల్ని క్షణ క్షణం నడిపిస్తున్నాడు, అనుక్షణం కాపాడుతున్నాడు. అవునా కదా? అవునా కదా? నోరు తెరవండి, అయిపోయింది. మమ్మల్ని ఇప్పుడు వదిలేటట్లేడు కాసిం గారు అనుకున్నారు, అయిపోయింది. అంటే మీరు ఏదైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో, నమాజ్ చేస్తారో, భూమండలం మీద గొప్పది నమాజ్. భార్యతో ఉండటం గొప్పతనం కాదు, భార్యతో ఉండాలి. భార్యతో నమాజ్ టైం అయిపోయిన తర్వాత, అజా ఇచ్చిన తర్వాత ఐదు నిమిషాలు బండి వేసుకుని వచ్చి వెళ్ళి నమాజ్ చేసుకుని వచ్చి మళ్ళీ భార్యతో ఉండు, శుభం అది. నీ కొడుకుని ఎత్తుకొని ఉన్నావు, నమాజ్ టైం అయింది, భార్యని అక్కడ పిల్లలకి అప్పచెప్పండి, అజా అయింది, మసీదుకి వచ్చిన నమాజ్ చేసుకున్నావు, ఎంతో శుభం, ఆరోగ్యము, శుభము, ఆనందము.
లెక్కలేనంత ఆనందం. నేను చెప్తున్నాను, ఇందాక మీరు చెప్పారుగా ఎవరికైనా మీరు హ్యాపీగా ఉన్నారా అంటే ఎవరు చెప్పలేకపోయారు. మౌలాలి గారు మీరు హ్యాపీగా ఉన్నారా లేరా?
హ్యాపీగా ఉంది.
అలా నేనే హ్యాపీగా ఉన్నాను. సలీం గారు హ్యాపీగా ఉన్నారా లేరా? నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అర్థమవుతుందా? అబ్దుల్లా గారు మీరు హ్యాపీగా ఉన్నారా లేరా? ఏది ఇచ్చినా ఆయనే ఇస్తాడు, ఏది తీసేసినా ఆయనే తీసేస్తాడు. బాధ ఇచ్చేది ఆయన, బాధ తీసేది ఆయన. నీకేంది మధ్యలో బాధ? ఆ బాధకి టెన్షన్కి ఓ అది ఇది అయిపోయి నువ్వు ఒళ్ళు గొల్ల ఇల్లు గొల్ల చేసుకోమాక అల్లా మీద నమ్మకం పెట్టు. ఆ బాధ అదే బాధ. మేఘం అడ్డపడ్డది సూర్యుడికి ఎంతసేపు ఉంటుందండి? ఎంతసేపు ఉంటుందండి చెప్పండి? మేఘం అడ్డపడ్డది సూర్యుడికి ఎంతసేపు ఉంటుంది?
పది నిమిషాలు.
ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు ఒక పూట ఉంటుంది. శాశ్వతంగా ఉంటుందా? ఉండదు. మీ సమస్య కూడా సూర్యుడి ముందు మేఘం లాంటిది అని మీరు గ్రహించినప్పుడు, దాన్ని అల్లా తొలగిస్తాడని నమ్మకం పెట్టినప్పుడు ఆ సమస్య ఖచ్చితంగా పక్కకు పోతుంది. ఇది పోదు, ఇది నా కర్మ, ఇది ఎట్లే ఉంటుందని చెప్పి సూర్యుడు లేడు ఎడో దూకి మొత్తం లోపలికి పోయి సూర్యుడు లేడు, నువ్వు లేవు, అయిపోయి రెండు పోతాయి. సూర్యుడిని ఆడే ఉంటాడు, నువ్వు ఉండవు. అర్థమవుతుందా? కాబట్టి గొప్ప అనుగ్రహం, గొప్ప ధర్మంలో పుట్టించాడు అల్లా తల. నీకు అర్థం కాదు. అర్థమైతే మీరు ఇంట్లో నమాజ్ టైం అయితే ఇంట్లో ఉండరు. హలాల్ ధర్మం, గొప్ప ధర్మం. అర్థమవుతుందా? నమాజ్లో చాలా శుభం ఉంది. అర్థంతో నమాజ్ చదవండి. రెండు చేతులు ఎత్తి మీరు ఒక్క కోరిక కోరండి. ఈ కోరిక తీరిన తర్వాత అల్లా నీ నమాజ్ ఐదు సార్లు నేను వదలను, అల్లా ఈ రోజాలు నేను వదలను, నా కోరిక ఇది ఒక్కటి తీరు. ఈ రంజాన్ నెల వస్తుంది, వరాల వసంతం. అస్సలు అది నేను పది రోజులు షాప్ బంద్ చేసి ఎత్తేకాఫ్లో ఉండి నా స్వయ అనుభవం చెప్తున్నాను. అల్లా కారుణ్యపు ఒడిలో పది రోజులు పడుకొని నిద్రపోయాము, మసీదులోనే ఉన్నాం. కానీ ఈ రోజు కూడా ఇప్పుడు షాపు మూడు నాలుగు ఫోన్లు వచ్చినాయి. గురువారం షాప్ బంద్ చేసినది రా బేరం ఉంది. నాకు బేరం కాదు ఏం కాదు, ఫస్ట్ అల్లా పని. ఎందుకంటే రేపు పొద్దున కానీ లేకుంటే ఎల్లుండి కానీ మన షాప్లో కూర్చుంటే నేను ఇవాళ పదివేలు చాలంటే ఆయన యాభై వేలు ఇస్తాడు నాకు. అల్హమ్దులిల్లా.
ఆయన గారు కూడా
నాకు వెయ్యి చాలంటే ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు. ఆ నమ్మకం నాకుంది.
ఆయన గారు కూడా షాప్ బంద్
మీకు కూడా నమ్మకం ఉన్నప్పుడు ఇక హ్యాపీగా ఉంటారా మీరు? అర్థమవుతుందా? కాబట్టి ఇంట్లో సమస్యల్ని ఒకసారి మళ్ళీ ప్రస్తావించుకుందాం ఇన్షాల్లా. ఈసారి
శుక్రవారం అలవాటు పడండి, రేపు నేను ఉంటాను జమ్మాకి.
జుమ్మా నమాజ్కి రండి అందరూ. మీరు రావటం కాదు, మీరు రావటం కాదు, మాకేం కావాలి? మీరు రావటం ఎలాగే మీరు వస్తారు. మీరు ఇంత తిన్న తర్వాత కూడా రాలేదంటే గుండె శుద్ధి చేసుకున్నట్ట, ఇంకొద్దిగా మళ్ళీ మురికిలో ముంచినట్ట ఏంటి? మీరు అందరు వస్తున్నారు రేపు జుమ్మాకి, వస్తున్నారా రావట్లేదా?
ఇన్షాల్లా చెప్పండి, ఇన్షాల్లా చెప్పండి.
ఇన్షాల్లా. భూమండలం మీద మామూలు నమాజే భూమండలం మీద ఉన్న సంపద కంటే అన్నింటికంటే గొప్పది మామూలు ఫర్జ్ నమాజే. అలాంటిది జుమ్మా నమాజ్ దానికి డెబ్బై రెట్లన్నా ఇంకా అంతకంటే ఎక్కువ అన్నా కానీ ఆ విలువ తెలవాలి. మేము ఎంత చెప్పినా ఏమో ఈడు సోదేంద్రా అని పెత్తది. ఆ విలువ మీకు తెలిసినప్పుడు మీరే వేరే వాళ్ళకి చెప్తారు ఆ విలువ.